కాకినాడ జిల్లాలో పలు నియోజకవర్గాలలో జనసేన నాయకులు, కార్యకర్తలు కేక్ కటింగ్ నిర్వహించి స్వీట్లు పంచారు. దానిలో భాగంగా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో శంఖవరం మండల జనసేన నాయకులు మేకల కృష్ణ ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి వరుపుల తమ్మయ్య బాబు, తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా కార్యదర్శి పర్వత సురేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ని ఒక హీరోగా చూడడంతోనే జనసేన పార్టీ ఓడిపోయిందని, ఓడిపోయిన నియోజకవర్గంలో నాయకులను నిత్యం ప్రజల్లో తిప్పుతూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ కష్టపడడంతోనే 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ భారీ ఘన విజయం సాధించిందని, పవన్ కళ్యాణ్ ద్వారానే ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఈ వేడుకలు నిర్వహించడం జరిగిందని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు తెలిపారు.
పార్టీని పెట్టి ఈ రోజు వరకు ఎన్నో కష్టాలు పడ్డారు. మొన్నటికి మొన్న ఎలక్షన్కి నెల ముందు ఎంతో మంది వందల కోట్ల రూపాయలు చెక్కుల రూపంలో ఇచ్చారు. కానీ వాళ్ళందరినీ కూడా నాకు చెక్కులు అవసరం లేదు, పార్టీని నేను నడుపుతాను, నా జన సైనికులతో నడుపుతాను, నా జన సైనికులే నాకు బలం అని చెప్పి 200 కోట్ల రూపాయలు వెనక్కి పంపించిన ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికే దక్కుతుంది. ఎందుకంటే పార్టీకి ఫండ్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పార్టీ అకౌంట్లో వేద్దామని చూస్తారు పార్టీలు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమాల్లో యాక్ట్ చేస్తే 3 కోట్లు ఇస్తారు. అలాంటిది విలువైన సమయాన్ని కూడా ఆయన వదులుకుని ఆదర్శవంతమైన పరిపాలన కోసం ఇక్కడికి రావడం జరిగింది. రాజకీయాల్లో ఈరోజు 100% రాజకీయం ఎంతవరకు నీతి 100% ఎంత ఉందా అంటే మీ అందరికీ తెలిసిందే. నీతి లేనటువంటి చాలా ఎక్కువ అవినీతి జరుగుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖని బాధ్యత
కోసం కూడలి కోసం మనందరం కలిసి రేపు గ్రామాభివృద్ధి కూడా అలాగే కష్టపడి పనిచేయాలని, నాయకుల్ని అలాగే కార్యకర్తలను కూడా ఏ విధమైన గొడవలు లేకుండా అందరం కలిసి గ్రామాభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోరుకున్నటువంటి ప్రభుత్వం వచ్చింది. ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ప్రజలందరి సహకారంతో సాధించుకోగలిగాం. ఏదైతే మనం కోరుకున్నామో, మనం ఎలా బతకాలని జీవించాలని కోరుకున్నామో ఆ ప్రభుత్వం వచ్చింది. దానికి తగ్గట్టుగా ఒక నీతిగా నిజాయితీగా పరిపాలన ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా ఆయనకి ఇష్టమైనటువంటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అడవులు, పర్యావరణ పరిరక్షణ, శాస్త్ర సాంకేతిక శాఖలను తీసుకుని బడుగు బలహీన వర్గాల వారు ఆర్థికంగా బలపడాలి, ప్రతి పేదవాడు కూడా ఆనందంగా జీవించాలి, ప్రతి ఒక్కరూ గ్రామీణ ప్రాంతాలు దేశానికి పట్టుకొమ్మలుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ఈ శాఖలను తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా
గారి మాత్రమే. దయచేసి నేను జన సైనికులు చెప్తా ఉన్నా, రేపటి నుంచి మనం ఆయనలో హీరోయిజాన్ని చూడొద్దు. వారి అన్నగారికి ఆయన సాక్షాత్తు దేశ ప్రధాని, 3 సార్లు ప్రధానమంత్రి చేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంటే సాష్టాంగ నమస్కారం చేసినటువంటి సత్సాంప్రదాయాన్ని మనం పాటించాలి ఇక్కడి నుంచి అని చెప్పేసి నేను జన సైనికులు కోరుతా ఉన్నా. నేను సోదర చిరంజీవి జన సైనికులు చెప్తున్నాను, మనం యుద్ధానికి వెళ్ళొద్దు, అభివృద్ధిలో పోటీ పడదాం, సేవ మనం ముందున్నటువంటి కార్యక్రమం. దయించి మీకున్న చొరవ, మీకున్న ధైర్యం, మీకున్న తగువ పేద ప్రజలకి. ఎందుకంటే వైద్య విషయంలో చాలా మంది అసూలు బాసిన సందర్భం ఉంది. నేను అనేక మీటింగ్లో చెప్తా ఉన్నా, మన నాయకులను కూడా కోల్పోయాం. అవగాహన లేక ఈ వీధిలో కూడా హార్ట్ అటాక్ తో ఉన్నటువంటి వ్యక్తులు మనం సరైన సమయంలో హాస్పిటల్ తీసుకెళ్ళ మన వయసుని చూసుకుని మీరు మొట్టమొదటిగా మనం మనకు చేతనైంది ఈ గ్రామంలో వైద్య సహాయాన్ని అందిద్దాం. వైద్యంలో పార్టీ దేనిలో కూడా ఇక్కడి నుంచి రాజకీయాలకు అతీతంగా పనిచేద్దాం. పార్టీలు వద్దు, అభివృద్ధి చేద్దాం, కొత్త రాజ్యాన్ని స్థాపిద్దాం. ఎందుకంటే ఒక శాసన సభ్యురాలు నా సోదరీమణి సత్యప్రభ మీ అందరి సహకారంతో వేదిక మీద ఉన్న పెద్దల ప్రోద్బలంతో ఒక చక్కటి మెజార్టీ 3 దశాబ్దాలుగా కనీ వెరిగినటువంటి రీతిలో అత్యధిక మెజార్టీ సాధించిందంటే మరి మన ఆశీర్వదించారు ప్రజలు, మన ఆకాంక్షించారు ప్రజలు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు సారథ్యంలో మరి మనన్న పవనన్న చేదోడు వాదులుడు ఉన్నప్పుడు మనం ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అగ్రగామిగా తీసుకెళ్తాం. మరి ఇక్కడ సత్యప్రభ గారి నాయకత్వంలో, మరి తమ్మయ్య బాబు గారి సారథ్యంలో మరి మనం మన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని జిల్లా చిత్రపటంలో అగ్రగామిగా నిలపడంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఒకటే చెప్తాను, ఇవాళ మనం ఇక్కడ పెద్ద పెద్దలు ఉన్నారు, పెద్ద పెద్ద వ్యక్తులు నాయకత్వం వహించారు, అనేక మంది పెద్దలు ఈ గ్రామంలో నాయకత్వంలో ఉన్నారు. వారికి చెడ్డ పేరు తీసుకురాకుండా వారికన్నా మరింత మెరుగైన సేవలు అందించి ఈ గ్రామ అభివృద్ధికి మీ వంతు తోడ్పాటు అందించండి. మేము సేవకులుగా, ఇది అధికార హోదాగా మాత్రం భావించొద్దు, దయించి సేవకులుగా భావించి మరింత మంచి పేరు తెచ్చి పూర్వపు శాసనసభ్యులను మెచ్చే విధంగా మన శ్రీ సోదరిమణి సత్యప్రభ గారు చక్కటి పేరు తేవాలంటే మరి తద్వారా అంటే నిరంతర తపన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి. ఎందుకంటే ఆవేళ మొక్కలుగా విడదీసి విసిరేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ని ఒక చక్కటి రూపుదాల్చాలని చెప్పి చంద్రబాబు నాయుడు తలిస్తే మరి ప్రజలు నీ తప్పుదో పట్టించి ఒక్క ఛాన్స్ అధికారంలోకి వచ్చి అసలు ఆంధ్రప్రదేశ్ అనే అడ్రస్ ఉంటుందని చెప్పేసి ఆ పరిస్థితుల్లో పరిపాలన సాగించారు. అయితే మనం మంచి చేద్దామన్న ఉద్దేశంతో మనకు ప్రజలు నాయకత్వాన్ని అభించారు. మనం మరింతగా ముందుకెళ్ళి మన బాధ్యత పెరిగిందని పదే పదే చెప్తున్నా. జన సైనికులు కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నా, మనం యుద్ధం చేయొద్దు, సేవ చేద్దాం, తద్వారా ప్రజల మనసులు గెలుచుకుందాం. అదే మన అసలైన హీరోయిజం. ఆ హీరోయిజాన్ని సేవ ద్వారా పొంది రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం జిల్లాలోని అగ్రగామిగా ఉంటది. దానికి మీ వంతు సహాయ సహకారాలు, తద్వారా ప్రజల మనసులు గెలుచుకుందాం. అదే మన అసలైన హీరోయిజం. ఆ హీరోయిజాన్ని సేవ ద్వారా పొంది రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం జిల్లాలోని అగ్రగామిగా ఉంటది. దానికి మీ వంతు సహాయ సహకారాలు కావాలి.
మన నుంచి పోలవరం, పుష్కర కాలువలు అవి ఏలేరు కూడా ఇక్కడ నుంచి వెళ్తుంది. మన భూములు తీసుకున్నారు, మన రైతన్నల భూములు తీసుకుని ఇక్కడ నుంచి కాలువలు ప్రాజెక్టు నుంచి వెళ్ళే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. మరి అందులో ఒక ఏలేరు ఒకటి రన్నింగ్లో ఉంది, మిగిలిన పోలవరం ఇంకా పూర్తవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఘనత వల్ల మరో 4 సంవత్సరాలు పడుతుందని చెప్పేసి నిన్నే ముఖ్యమంత్రి గారు మాట్లాడడం కూడా జరిగింది. మరి పుష్కర కాలువ కూడా అదే పరిస్థితి. మరి రానున్న రోజుల్లో మరి ఖచ్చితంగా మన నియోజకవర్గానికి అన్ని మండలాలకి కూడా సాగునీరు అందే విధంగా మరి ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం నెగ్గినటువంటి ఎమ్మెల్యే గారితో పవన్ కళ్యాణ్ గారి ద్వారా గట్టిగా కృషి చేసి మన నియోజకవర్గంలో సాగునీరు పూర్తి స్థాయిలో అందించడానికి మేము గట్టిగా కృషి చేస్తాం. అందుకు మనలో మనం కలహించుకోకుండా కూటమి నుంచి మనందరం ఒకటే, మనమందరం సోదరులు. ఏదైతే ఎన్నికల ముందు మనం ప్రజలకు చెప్పి వాళ్ళతో ఓట్లు వేయించుకున్నామో ఎన్నికలు అయిన తర్వాత కూడా అదే రీతిలో ఉండి మనమంతా కలిసికట్టుగా ఉండి మన యొక్క గురి, మన టార్గెట్ అభివృద్ధి, అభివృద్ధి చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మనందరం కలిసిమెలిసి ప్రయాణం చేద్దాం. ఏమన్నా చిన్న చిన్న పొరపక్షాలు ఉంటే సీనియర్ నాయకుల ద్వారా అక్కడ ఉన్నటువంటి నాయకులు
ఇప్పుడే అయిపోయింది అనుకోద్దు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది. సత్యప్రభు గారి ద్వారా నేను మాట్లాడి చేయించగలను. మిగతా కేసు, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా నేను ఒకసారి పరిశీలించి ఖచ్చితంగా ఆ అడ్వకేట్ గారితో కానీ ఇటు ఇతరులతో కూడా మాట్లాడి చేద్దాం. ఇంకోటి ఏంటంటే మరి సోదరిమని చెప్పినట్లే చంద్రన్న బీమా ఆ ప్రభుత్వంలో ఆగిపోయింది. మరి ఇప్పుడు ఫెసిలిటీస్ లేవు. అయితే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి ఎండా చేయించి అక్కడ కూడా ఏం చేయగలను ఒకసారి ఆలోచిస్తాం. వ్యక్తిగతంగా మాత్రం మన శక్తి మేరకు కష్టపడి ఎంతో కొంత అయితే ఖచ్చితంగా ఈ కుటుంబానికి మనం న్యాయం చేయగలం.
Please do like, share, subscribe.